హాయ్ ఫ్రెండ్స్, రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ని మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు పదిహేను వందల ముఖ్యమైన bits అనేవి అందించబోతున్నాను. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ఎవరైతే R R B N T P C, R R B group D మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి bits అనేవి చాలా ఉపయోగపడతాయి. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ bits అనేవి మోస్ట్గా రిపీట్ అయిన bits. ఏ ఎగ్జామ్లో చూసుకున్న మినిమం ఇందులో నుంచి టెన్ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ bits అనేవి చాలా చాలా ఉపయోగపడతాయి ఎవరైతే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో. ఈ bits యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ప్రతి టాపిక్ అనేది కవర్ అవుతుంది. మొత్తం general awareness అనేది మొత్తం కవర్ అవుతుంది ఈ bits అనేవి చదివితే. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ బిట్స్లో చూసుకో చూసుకుంటే మనం పాలిటీ మీద క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. మరి పాలిటీ కానీ, ఎకానమీ కానీ, హిస్టరీ కానీ, అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రతి ఒక్క టాపిక్ అనేది మీకు ఇందులో అందులో ఆ టాపిక్లో నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి మీకు ఇందులో ఉంటాయి. ఈ bits అనేవి ఎక్స్పర్ట్ చేత తయారు చేయబడ్ తయారు చేయబడ్డాయి. ఎవరికైతే ఈ bits అనేవి కావాలి అనుకుంటున్నారో వారు కింద డిస్క్రిప్షన్లో ఒక మొబైల్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పేటిఎం అనేది చేయండి. పేటిఎం చేసి ఆ Paytm Paytm ten rupees Paytm చేయండి, సరిపోతుంది. టెన్ రూపీస్ పేటిఎం చేస్తే మీకు ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ bits అనేవి మీకు నేను pdf అనేది సెండ్ చేస్తాను వాట్సాప్లో. ఈ ఈ టెన్ రూపీస్ పీడిఎఫ్తో మీకు ఏ ఎగ్జామ్లోనైనా టెన్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఈ pdf కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కు టెన్ రూపీస్ పేటిఎం అనేది చేయండి. చేస్తే అలాగే టెన్ రూపీస్ పేటిఎం చేసినట్టు screenshot తీసి ఆ మొబైల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మొబైల్ నెంబర్కు వాట్సాప్ చేస్తే మీ మొబైల్ నెంబర్ని, మీ మొబైల్ వాట్సాప్ నెంబర్ని దా అలాగే ఆ screenshot కింద సెండ్ చేయండి. సెండ్ చేస్తే మీకు ఆ pdf అనేది సెండ్ చేస్తాను. నేను మళ్ళీ ఒకసారి అనే ప్రాసెస్ అనేది చెప్తాను. ఎవరైతే ఈ pdf కావాలి అనుకుంటున్నారో వారు కింద డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కు పేటిఎం అనేది చేయండి. Ten rupees ten rupees Paytm అనేది చేస్తే మీరు payment చేసినట్టు successful అయినట్టు ఆ screenshot అనేది తీయండి. screenshot తీసి కింద డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. వాట్సాప్ చేసి కింద మీ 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 యొక్క వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వండి. మీ యొక్క వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తే దానికి నేను pdf అనేది సెండ్ చేస్తాను. ఇది ప్రాసెస్. ఎవరికైతే ఈ pdf కావాలనుకుంటున్నారో వారు తీసుకోండి. దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఇందులో ఉండడం జరుగుతుంది. కావాలనుకున్నారు ప్రతి ఒక్కరు తీసుకోండి. చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. మినిమం ఎగ్జామ్లో టెన్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఇందులో. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. మీకు కావాలనుకుంటే తీసుకోండి. Friends, thanks for watching this video. Thank you.